Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం మరియు కుకునూరు మండల పోలవరం నిర్వాసితులకు డబ్బులు జమ కావడానికి మొదటి నుంచి ఎంతగానో కృషి చేస్తున్న కూటమి నాయకులు వేలేరుపాడు మండల అధ్యక్షుడు అమరవపు అశోక్ మరియు కుకునూరు మండల అధ్యక్షుడు ములిశెట్టి నాగు ఎంతగానో కృషి చేశారు. మరియు రెండు మండలాల ఎంఆర్ఓ ఎస్ అనేక సార్లు గ్రామ సభలు నిర్వహించి పోలవరం నిర్వాసితుల జాబితాను సేకరించి ప్రభుత్వం పంపడం జరిగింది. దాని కృషి ఫలితమే శనివారం పంపిణీ చేసిన 1000 కోట్ల చెక్కు ఇంకా నిర్వాసితుల అన్యాయం జరగకుండా, ఎక్కడ అవినీతికి తావు లేకుండా రెండు మండల ఎంఆర్ఓఎస్ మరియు ఐటీఏ పిఓ గారు నిర్వాసితుల దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. పోలవరం నిర్వాసితుల కోసం ప్రత్యేక దరఖాస్తుల శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ పోలవరం నిర్వాసితులకు పూర్తి అండగా మన కూటమి ప్రభుత్వం ఉంటుంది అని, పోలవరం నిర్వాసితులకు ప్రభుత్వం ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని, రెండు మండలాల ప్రజలు ఎంఆర్ఓ ఆఫీస్లో పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు అని, మీకు అధికారులు అందుబాటులో ఉంటారని, దీన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని కుకునూరు మండలం అధ్యక్షుడు ములిశెట్టి నాగు మరియు వేలేరుపాడ మండల అధ్యక్షుడు అమరవపు అశోక్ తెలియజేశారు. ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి నాయకులకు, కార్యకర్తలు, ప్రజలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి 2020లో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం ఎంత ప్రాధాన్యత, ఆ పోలవరం ప్రాజెక్టుకి తమ విలువైన భూములు, ఆస్తులు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు కూడా అంతే ముఖ్యం. ప్రతి నిర్వాసితుడు ఆనందంగా ఉండాలి, వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం కాలంలోనే మొన్న 2025 జనవరిలో 900 కోట్ల రూపాయలు నిర్వాసితుల అకౌంట్లకు జమ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు నవంబర్ లో మరొక 1000 కోట్ల రూపాయలు ఆ నిర్వాసితుల అకౌంట్లకు జమ చేస్తూ ఉన్నాం. ఈ రోజు మేము మారుమూల ప్రాంతం ఈ యొక్క నిర్వాసితుల గ్రామాలకు వస్తే మీరే చూశారు, గిరిజన సాంప్రదాయ నృత్యాలతోటి వాళ్ళ స్వాగతం పలికి హారతలు ఇచ్చి పూలజల్లు కురిపించి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ రోజు 2016లో మాకు 700 కోట్ల రూపాయలు అకౌంట్లు వేశారు. మళ్ళీ ఈ రోజు 900 1000 వేసింది మీరే. అంటే ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబే, ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబే. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే మా నిర్వాసితులకి అకౌంట్లో అమౌంట్లు పడ్డాయి తప్ప మధ్యలో 5 సంవత్సరాలు 19, 24 10 లక్షలు అదనంగా ఇస్తానని పాదయాత్రలో చెప్పినటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత అదనం మాట నుంచి అసలు కూడా ఎగ్గొట్టినటువంటి మోసం దగా చేసినటువంటి పాలన 5 సంవత్సరాల్లో మేము చూసామని ఈవేళ నిర్వాసితులే వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క నిర్వాసితులకి సంబంధించినటువంటి బ్యాలెన్స్ కూడా ఇంకా ఏవైతే ఉన్నాయో ఇంకో 15-20 రోజుల లోపల వాళ్ళ అకౌంట్లన్నింటినీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా జమ చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ రకంగా R&R అనే కాదు, మరి ల్యాండ్ ఈక్వేషన్ కూడా పూర్తి చేసి కాలనీలు కూడా పూర్తి చేయాలని. ఎందుకంటే ఆ రోజు 14, 19లో మీరు చూశారు, ఆ రోజు 75 కాలనీలు మేము ఐడెంటిఫై చేసాం. 75 కాలనీలు ఐడెంటిఫై చేసి పనులు ప్రారంభిస్తే 26 పూర్తయ్యాయి, ఇంకా 49 నిర్మాణంలో ఉన్నాయి. ప్రభుత్వం మారింది, మళ్ళీ 5 సంవత్సరాలు ఆ 49 కాలనీలు ఇంకా చూడలేదు ఆ ప్రభుత్వం కన్నెత్తి. మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఆ 49 కాలనీల్లో పనులు పూర్తి చేయడానికి మొన్న 870 కోట్ల రూపాయలు మళ్ళీ మన టెండర్లు పిలిచి మేము పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. మరి నేను అడుగుతున్నా, మధ్యలో 5 సంవత్సరాలు ఆ పని ఎందుకు చేయలేకపోయింది గత ప్రభుత్వం? కొన్ని డబ్బులు లేవా అంటే ఆ రోజు కేంద్రం కూడా ఇచ్చింది పోలవరానికి. 14-19లో చంద్రబాబు నాయుడు గారు పోలవరం ఆలస్యం కాకూడదని కేంద్రం ఇచ్చేటువంటి నిధుల కోసం ఎదురు చూడకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు పెడితే ఆ నిధులు రీయింబర్స్మెంట్ చేసింది 19-24లో కేంద్రం. ఆ రోజు 3,880 కోట్ల రూపాయలు కేంద్రం రీయింబర్స్మెంట్ కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఇస్తే ఆ డబ్బులు పోలవరంకి ఖర్చు పెట్టలా, పోలవరం నిర్వాసితులకి కూడా ఖర్చు పెట్టలా. అంటే రైతులకు ఇచ్చినటువంటి సొమ్ములు, నిర్వాసితులకు ఇచ్చిన సొమ్ములు కూడా మరి నువ్వు మాయం చేసేసావని అంటే మరి అటువంటి వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే చాలా ఆశ్చర్యం కలిగేటువంటి విషయం. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే వాళ్ళ అకౌంట్లకి R&R ఇవ్వడంతో పాటుగా ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేసి ఆ కాలనీని కూడా పూర్తి చేసి 2027 డిసెంబర్కి పోలవరం పూర్తయ్యే లోపుగానే ఒక 6 నెలల ముందుగానే మొత్తం 41.15 ఏదైతే ఫస్ట్ కాంటూర్ ఏదైతే ఉందో దానికి R&R land acquisition అన్ని కూడా క్లియర్ చేస్తాం. తదుపరి 45.72 మీటర్ సెకండ్ ఏదైతే కాంటూర్ ఉందో దానికి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి మొత్తం 45.72 మీటర్ల వరకు కూడా R&R land acquisition అన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తాం.